కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ugadi పండుగ రోజున షడ్రుచుల సమ్మేళనమైన ugadi పచ్చడిని మన తెలుగువారు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఖచ్చితంగా ఈ ugadi పచ్చడిని అయితే తప్పకుండా తయారు చేసి ఆ స్వామివారికి నైవేద్యంగా చేసి ఆ రోజు మొదటిగా తీసుకునే ప్రసాదం కింద మనం ugadi పచ్చడిని తింటాము. ఫస్ట్ మనం ugadi పచ్చడి తిన్న తర్వాతనే ఆ రోజున మిగతాది ఏవైనా సరే తినాలి, ఏదైనా పనులు స్టార్ట్ చేసుకోవాలి. సో అటువంటి ugadi పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ugadi పచ్చడిలో మొదటిగా మనం వేసేది ఏంటంటే వేప పువ్వు అనమాట. వేప పువ్వు మనకి వసంత ఋతువు రాగానే వేప చెట్లకి అన్నీ కూడా అన్ని చెట్లకు కూడా పూతతోటి కలకలాడుతూ ఉంటాయి. ఈ వేప పువ్వు అనేది చేదుగా ఉంటుంది. అంటే చేదుకి అర్థం ఏంటంటే జీవితం అనేది మంచిని మాత్రమే కాదు చెడును కూడా మనం అంగీకరించాలి అని చెప్తూ ఈ ugadi పచ్చడిలో ఈ వేప పువ్వునైతే వేస్తాము. సో ముందుగా మనం వేప పువ్వునైతే ఈ విధంగా కలెక్ట్ చేసుకొని దానికి ఉన్న రెక్కల్ని అయితే ఈ విధంగా నలుపుకొని కొంచెం చెరిగినట్లుగా చేసినట్లయితే పువ్వు నుంచి మనకి రేకులు అనేవి సపరేట్ అవుతాయి. అలా సపరేట్ అయిన వేప పువ్వుని ఆ రెక్కల్ని ఉంటాయి కదా, సో వాటిని కలెక్ట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. వేప పువ్వు కంపల్సరీ వేయాలండి. సో అది వేస్తేనే మనకి ugadi పచ్చడిలో టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కొంచెం ఇలా చేతోటి ఇలా నలుపుతూ ఉన్నారంటే రెక్కలు అనేవి సపరేట్ అయిపోతాయి మనకి. లేదు అనుకుంటే మీరు చే చాట మీదైనా వేసి ఇలా చెరిగినట్టుగా చేశారంటే రెక్కలు అనేవి సపరేట్ అయిపోయి లోపల పువ్వు అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు మనం చక్కగా ఇలా సపరేట్గా వచ్చిన ఈ రేకుల్ని ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, మీరు ugadi పచ్చడి ఎంత క్వాంటిటీలో చేయాలో దాన్ని బట్టి పువ్వు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మెయిన్ చింతపండు అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఈ చింతపండు అనేది పుల్లని రుచి కలిగి ఉంటుంది కాబట్టి సో జీవితంలో ఉండే బాధల్ని అధిగమించాలని ధైర్యాన్ని సూ సూచిస్తూ ఉపయోగిస్తారనమాట. అది మాత్రమే కాకుండా వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల ఇప్పుడు చాలామందికి కూడా జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తుంటాయి కదా. సో ఇది తీసుకోవడం వల్ల కఫం వల్ల వచ్చే బాధలు కూడా తొలగిపోతాయని ఈ చింతపండునైతే ఉపయోగిస్తారు. సో ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టేసుకొని ముందుగా కొంచెం వేడి వాటర్లో నానబెట్టారంటే ఫాస్ట్గా నానిపోతుంది. ఇలా నానబెట్టిన చింతపండునైతే చిక్కటి గుజ్జులాగా తయారు చేసుకొని అయితే మనం ugadi పచ్చడి ఎందులో చేసుకోవాలి అనుకుంటున్నామో అందులోకి ఈ చింతపండు గుజ్జునైతే ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. మరీ వాటర్ వాటర్గా కాకుండా కాస్తంత చిక్కగా తయారు చేసుకోండి. అప్పుడే మనకి ఈ ugadi పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా చిక్కగా చింతపండు గుజ్జును తీసుకున్నాక అందులోకి ఇంకొంచెం చింతపండు గుజ్జులో కొద్దిగా వాటర్ వేసేసి మరొక్కసారి కొంచెం చిక్కగా పిండుకొని పక్కన పెట్టుకోండి. సో చూసారు కదా, చింతపండు గుజ్జు అయితే ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు, కొంచెం మీడియంగా ఉండాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే ugadi పచ్చడి టేస్ట్ బాగుంటుంది అండ్ తినడానికి కూడా మనకి కన్వీనియంట్గా ఉంటుంది.
మీకు బాగా థిక్గా అనిపించింది అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చింతపండు గుజ్జునైతే ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్ కోసం ఇందులో అరటిపండు ముక్కలైతే వేసుకోవాలి. చాలామంది కొంతమంది వేస్తారు, కొంతమంది వెయ్యరు అరటిపండు ముక్కలు. మీకు వేసే అలవాటు ఉంటే కనుక అరటిపండు ముక్కలు వేసి ఈ విధంగా చిక్కగా పిసకండి. ముక్కలు అనేవి మొత్తం మ్యాష్ అయిపోయి గుజ్జులో బాగా కలిసిపోవాలి. నాకు తెలిసి మాకు మా చిన్నప్పటి నుంచి అయితే మా అమ్మ ఇలాగనే చేసేది. చిన్న చింతపండులో అరటిపండు వేసి ఈ విధంగా పిసకడం చేస్తుంది అనమాట. సో నాకు అద అదే అలవాటు. మీకు ఒకవేళ ఇలా అలవాటు లేదు అనుకుంటే కనుక అరటిపండు స్కిప్ చేయండి. బట్ ఇంతవరకు ఎప్పుడు అరటిపండు ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి ఇలా అరటిపండు వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీకు అరటిపండు బాగా వాసన వస్తుందేమో అనే డౌట్ అయితే ఏం అవసరం లేదు. ఈ అరటిపండు వేయడం వల్ల ఈ ugadi pachadi టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందే తప్ప టేస్ట్ అనేది అస్సలు పోదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి అరటిపండు వేసి. మీకు ఇలా గుజ్జుగా వద్దు అనుకుంటే ముక్కలుగా అయినా వేసుకుని అట్లానే ఉంచేసుకోవచ్చు. ఇలా గుజ్జులా తయారు చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇందులోకి బెల్లం వేసుకోవాలి. మనకి ugadi టైంలో కొత్త బెల్లం వస్తుంది కదా, సో అది మాత్రమే వాడండి. ugadi పచ్చడిలో బెల్లం తప్పనిసరిగా వాడాలి. సో ఎందుకంటే జీవితంలో వచ్చిన ప్రతి కష్టాన్ని కూడా నవ్వుతూ ఎదుర్కోవాలి, ప్రతి సవాల్ని కూడా నవ్వుతూ స్వీకరించాలి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నవ్వుతూ జీవితంలో ముందుకు వెళ్ళిపోవాలని దాన్ని సూచిస్తూ ఈ సంతోషంతో మనం బెల్లం అయితే ఇందులో యాడ్ చేస్తాము. అలాగే ఇందులోకి అలాగే ఇందులోకి మిరియాల పొడి కూడా వేసుకోవాలి. చాలామంది పచ్చిమిర్చి, కారం ఇలా వేస్తూ ఉంటారు, కానీ అసలైన ugadi పచ్చడిలో మాత్రం ఖచ్చితంగా మిరియాల పొడి మాత్రమే కలుపుకోవాలి. సో మిరియాల పొడి వల్ల యూజ్ ఏంటంటే మీ అంటే దానికి అర్థం ఏంటంటే మీ కోపాన్ని మిరియాల రూపంలో మింగేసి జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలని చెప్తూ ugadi పచ్చడిలో మిరియాల పొడి అయితే కలుపుతారు. అలాగే ఇందులోకి ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు ఏంటంటే కొత్త సంవత్సరంలో మీరు ఎటువంటి తప్పులు పొరపాట్లు చేయకుండా నిరోధించేందుకు ఈ ఉప్పును భయాన్ని సూచిస్తుందన్నమాట. కాబట్టి భయాన్ని పోగొట్టుకొని జీవితంలో ముందుకు సాగాలి అని తెలుపుతూ ఉప్పునైతే వేస్తారు. అలాగే పచ్చి మామిడికాయ ముక్కలు, ఇంకా చివరిగా పచ్చి మామిడికాయ ముక్కలు అయితే కంపల్సరీ వేయాలి. ఎందుకంటే ఇది వగరు రుచి ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అలాగే జీవితంలో ఆశ్చర్యకరమైన కొత్త విషయాలకి మీరు మీరు ఆహ్వానం పలుకుతున్నామని చెప్తూ మామిడికాయనైతే ఉపయోగిస్తారనమాట. సో ఇలా అయితే అన్నిటినీ కూడా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఫైనల్గా పుట్నాల పప్పు అనమాట. సో మన తెలంగాణ సైడ్ అయితే ఎక్కువగా ఈ ugadi పచ్చడిలో పుట్నాల పప్పు వేస్తారు, లేకపోతే కొంతమంది వెయ్యరు కూడా, అలానే అంతవరకు చేసుకుంటారు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇంతేనండి, ఫైనల్గా ugadi pachadi అయితే రెడీ అయిపోయింది.
పాయసం అయితే తయారు చేసి చూపించబోతున్నాను. సమ్మర్ కూడా కాబట్టి ఒంటికి చలువ కూడా చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం అయితే ముందుగా ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యాన్ని అయితే ఒక అరగంట పాటు వాటర్లో వేసేసి ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం నానే లోపుగా మనము కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి అయితే ఒక అరకప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, అంటే కమ్మటి వాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ వేసవిలో సగ్గుబియ్యం కానీ పెసరపప్పు కానీ మన ఒంటికి బాగా చలువ చేస్తుంది. అండ్ తిన్న తర్వాత కూడా మన కడుపులో కూడా హాయిగా చల్లగా ఉంటుంది. ఏమాత్రం వేడి చేసినా సరే ఈ పాయసంని తయారు చేసుకొని తినండి, మనకి వేడి అనేది చిటికలో తగ్గిపోతుంది అనమాట. అలాగే మనకి ఇన్స్టంట్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇప్పుడైతే పెసరపప్పు అనేది బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగేసుకొని ఒక అరకప్పు పెసరపప్పుకి అదే కప్పుతోటి ఒక మూడు కప్పులు నీళ్లు పోసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకొని కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ప్రెషర్ పోయేంత వరకు మూత ఉంచేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసి చూస్తే మీకు పెసరపప్పు అనేది ఈ విధంగా ఉడికి ఉంటుంది. మీకు ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే కనుక ఇలా గరిటెతోటి కానీ మెదుపుకోవచ్చు, లేకపోతే పప్పు గుత్తి ఉంటే దాంతో కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా ఉన్నా సరిపోతుంది. మనం ఎందుకంటే తర్వాత ఇంకొద్దిసేపు ఉడికిస్తాం కాబట్టి ఇలా ఉడికించేటప్పుడు ఆ పెసరపప్పు అనేది ఇంకాస్త మెత్తగా అవుతుంది. ఇలా మెదుపుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని అందులోకైతే బెల్లం వేసి కరిగించుకోవాలి. సో బెల్లం అయితే ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకొని అరకప్పు వరకు నీళ్లు పోసుకొని బెల్లాన్ని అయితే బాగా కరిగించుకొని పక్కన పెట్టుకోండి. పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ మెజర్మెంట్స్ కూడా నేను సగ్గుబియ్యం పెసరపప్పు ఏ కప్పుతోటి తీసుకున్నానో అదే కప్పుతోటి వాటర్ కానీ బెల్లం కానీ ప్రతిదీ కూడా అదే కప్పుతోటి తీసుకుంటున్నాను. ఒకసారి అబ్జర్వ్ చేయండి. అండ్ ఇప్పుడైతే బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అందులోకైతే అరకప్పు పెసరపప్పుకి, అంటే అరకప్పు సగ్గుబియ్యానికి, సగ్గుబియ్యం ఉడికించుకోవాలి కాబట్టి అదే కప్పుతోటి ఒక నాలుగు కప్పుల నీళ్లు పోసుకొని హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని నీళ్ళను బాగా మరిగించుకోవాలి. నీళ్ళు ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతాయో అప్పుడు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. మీరు ముందే సగ్గుబియ్యం వేసేసి నీళ్లు పోసేసి పొయ్యి మీద పెట్టారంటే సగ్గుబియ్యం అయితే అడుగంటిపోతుంది. ఈ విధంగా నీళ్లు మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేయడం వల్ల అడుగంటకుండా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూసినట్లయితే సగ్గుబియ్యం అనేది మనం నాన ముందే నానబెట్టాం కాబట్టి ఫాస్ట్గా ఉడికిపోయింది ఒక ఐదు నుంచి పది నిమిషాల్లోనే. ఇలా ఉడికిన సగ్గుబియ్యంలోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ పెసరపప్పుని, మెదుపుకున్న పెసరపప్పునైతే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఈ సగ్గుబియ్యం అలాగే ఈ పెసరపప్పు కూడా ఈ రెండు కలిపి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇంకాస్త చిక్కగా అవుతుంది ఇది ఉడికే కొద్దీ.
ఇది పెసరపప్పు అనేది కొంచెం ఉడికించి ముందే పెట్టుకుంటే మనకి పాయసం అనేది ఫాస్ట్గా చేసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ శివరాత్రి రోజు ఉపవాసం ఉంటాం కదా, సో అప్పుడు ఇది తీసుకోవడం వల్ల కూడా మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది అండ్ స్వామివారికి నైవేద్యంగా కూడా పనికొస్తుంది. ఇప్పుడైతే ఇది దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులో చిటికెడు ఉప్పు వేసుకోండి. ఎప్పుడైనా సరే స్వీట్స్ చేసేటప్పుడు అందులో కొంచెం ఉప్పు వేయడం వల్ల స్వీట్స్ స్వీట్నెస్ అనేది బాగా పెరుగుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దగ్గరగా ఉడికిన తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని అయితే ఈ ఇందులోకి ఈ విధంగా వడగట్టుకొని వేసుకున్నాక మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో చూసారు కదా, ఇది దాదాపు కొంచెం దగ్గరగా అయింది. ఇలా ఉడికి ఇలా ఉడికేటప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం ఇందులోకి వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకోవాలి. సో దీనికోసం అయితే ఇందులోకి అయితే ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్స్ తోటి నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసుకోవాలి. అండ్ రెండు లవంగాలు. సో లవంగాలు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లవంగాలు వేస్తే అదేదో మసాలా ఫ్లేవర్ వస్తుందని అనుకుంటారు, కానీ ఆ లవంగాలు వేయడం వల్ల, అంటే మనం మరీ ఎక్కువ వేయం కదా, రెండే కదా వేసేది. సో దాంతో మనకి ఆ స్వీట్నెస్ అనేది ఆ స్వీట్స్ లవంగం లైట్గా ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా, అది తిన్న వాళ్ళకే అర్థమవుతుంది ఆ ఫ్లేవర్ అనేది. ఇప్పుడైతే ఆ డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత కిస్మిస్ అలాగే సిరోంజి పప్పు కూడా వేసుకొని బాగా వేయించేసుకొని ఈ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ మరుగుతున్న ఈ సగ్గుబియ్యం పెసరపప్పు మిశ్రమంలోకి అయితే వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసేసిన తర్వాత మరొకసారి మిక్స్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా అయింద అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. సో ఎందుకంటే మనం ఇందులోకి పాలైతే యాడ్ చేస్తాం కాబట్టి వేడి మీద పాలు వేయడం వల్ల మనం ఇందులో బెల్లం యాడ్ చేసాం కదా, సో కాబట్టి పాలు వేయగానే పాలు విరిగిపోతాయి. కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు మీరు కాచి చల్లార్చి పెట్టుకున్న ఒక గ్లాస్ పాలు పోసుకోండి. పోసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పాలు అనేవి మీకు ఆ మిశ్రమం ఉన్న చిక్కదనాన్ని బట్టి మీరు పాలు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి ఇంత క్వాంటిటీ అనేది ఏం లేదు. ఇప్పుడైతే పాలు అందులో బాగా కల్ కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఈ పెసరపప్పు పాయసం, సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. స్పెషల్గా అలాగే మామిడికాయల సీజన్ వచ్చేసింది కాబట్టి ugadi కి మామిడికాయల సీజన్లో ఎక్కువగా చేసుకునేది ఏంటి, ఫస్ట్ మెయిన్గా అందరికీ గుర్తొచ్చేది మామిడికాయ పులిహోర. సో ఈ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మంచి టిప్స్ తోటి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా సింపుల్గా చేసి చూపించాను, సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఒక మామిడికాయని తీసుకోవాలి. అది బాగా పుల్లగా ఉండాలి, మరీ పుల్లగా కాదు, కొంచెం మీడియంగా ఉన్న కాయ అయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఆ కాయనైతే ముందు పైన తొక్క తీసేసుకొని నీట్గా తురిమి పెట్టుకోవాలి. నేను తీసుకున్న కాయ అంత పుల్లగా లేదు కాబట్టి కాయ మొత్తం తురుముకున్నాను. మరీ పుల్లటి కాయ అయితే సగం తురుముకోండి. ఇప్పుడైతే తురుముకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లోకి అయితే ఒక పావు కప్ అంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో పల్లీలు, తాలింపు గింజలు వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత సన్నగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకొని అవి కాస్త వేగించుకోవాలి. ఈ పులిహోరకి టేస్ట్ ఎప్పుడైనా సరే మనం చేసే తాలింపులోనే ఉంటుంది. ఈ తాలింపు అనేది చక్కగా వేగితే పులిహోర టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెండు వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, అంటే ఒక పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ వేసుకోండి. ఇంగువ మస్ట్ అండి, పులిహోరలో ఎప్పుడైనా సరే ఇంగువ ఉంటేనే పులిహోరకి మస్త్ మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ రెండు కూడా వేగిన తర్వాత తురిమి పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుముని ఈ తాలింపులోకి వేసేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాల పాటు, ఎందుకంటే మామిడికాయ తొందరగానే సాఫ్ట్ అయిపోతుంది ఆయిల్లో వేసుకోగానే. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు అలా వేయించేసుకోండి. ఇలా వేయించేటప్పుడు బాగా కలుపుకోవాలి, అంటే తాలింపు అంతా కూడా ఆ తురుములో కలిసిపోవాలి కదా. కాబట్టి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసి మనము ఈ మామిడికాయ తురుముని వేయించడం వల్ల మనకి మరీ పుల్లగా లేకుండా కొంచెం పులుపు అనేది తగ్గుతుంది, బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు హైలో వేయించుకున్నాక కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పులిహోర పేస్ట్ని అంటే ఈ మామిడికాయ తురుము పేస్ట్ని మనము ఇలా తయారు చేసుకొని కూడా ఉప్పు వేసి వేయించడం వల్ల మనకి ఈ తో పోపు అనేది పాడవ్వదు. కాబట్టి ఇలా తయారు చేసుకొని పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రైస్ వండేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడైతే అన్నాన్ని నేను ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికించుకున్నాను. అన్ ఈ పులిహోరకి ఎప్పుడైనా సరే అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఉండాలి, కాస్త పలుకుగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు అన్నంలోకి అయితే కాస్తంత ఉప్పు వేస్తున్నాను, అంటే పులిహోరకి సరిపడినంత వేసుకున్నాను, అంటే తురుములో కొద్దిగా వేసాను, అలాగే రైస్లో కూడా కొంచెం వేస్తున్నాను. తర్వాత లాస్ట్లో మీకు కావాలి అంటే ఉప్పును చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి ఈ తాలింపుని మొత్తాన్ని కూడా అన్నంలోకి వేసేసుకోవాలి. నేను ఈ పులిహోరకి సరిపడినంతనే వేసుకున్నాను కాబట్టి మొత్తం వేస్తున్నాను. మీరు ఎక్కువ వేసుకున్నారంటే కావాల్సినంత వేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెక్స్ట్ టైంకి మళ్ళీ పనికి వస్తుంది. సో ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ తాలింపుని మొత్తాన్ని కూడా ఫస్ట్ అయితే అన్నంలోకి గరిటెతో కలుపుకోవాలి. సో నేను వేడి మీద వేసాను కాబట్టి ఫస్ట్ గరిటెతో కలుపుతున్నాను. అదే మీరు చేత్తోటే కలుపుకోవాలి. పులిహోర ఎప్పుడైనా సరే చేత్తో కలుపుతూనే ఈవెన్గా కలుస్తుంది అండ్ అన్నిటికీ కూడా రైస్ మొత్తానికి కూడా తురుము అనేది చక్కగా పట్టి టేస్టీగా ఉంటుంది.
ఇలా పులిహోర అంతా కూడా కలుపుకోవాలి. మీకు ఇందులో ఇష్టం ఉంటే మిరియాల పౌడర్ వేసుకోవచ్చు, లేదా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఈ టైంలో సాల్ట్ కూడా అడ్జస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చింతపండు పులిహోరకి మామిడికాయ పులిహోరకి ఆ టేస్ట్ అనేది ఎక్కడ కూడా పోలిక ఉండదు. దాని టేస్ట్ దాన్ని, దీని టేస్ట్ దీని. కాబట్టి ఈ మామిడికాయ సీజన్లో మీరు తప్పకుండా ఈ మామిడికాయ పులిహోరని ట్రై చేసి చూడండి. మనం ఏ పండగకైనా ఎక్కువగా భక్ష్యాలు చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఉగాది పండగకైతే కంపల్సరీ చేసుకోవాల్సిందే. సో అలాంటి భక్ష్యాలు అనేవి ఇన్స్టెంట్గా ఫాస్ట్గా అయిపోయే విధంగా ఏ ఏ పప్పు కూడా నానబెట్టి రుబ్బి చేయాల్సిన అవసరం లేకుండా ఫాస్ట్గా అయిపోయే విధంగా మీకు చేసి చూపించబోతున్నాను. ఈ బొబ్బట్లు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఫాస్ట్గా అయిపోయే ప్రాసెస్లో మీకు చేసి చూపించబోతున్నాను. అండ్ నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా, బొబ్బట్లు చేయడం రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాము. ఇప్పుడైతే పైన లేయర్ కోసం అయితే నేను ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అదే మీరు కావాలనుకుంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండి అయితే కొంచెం హెల్దీ వర్షన్లో టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే నేతి బొబ్బట్లు కాబట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కరిగించి పెట్టుకున్న నెయ్యి, అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ పిండికి సరిపడినంత వాటర్ కూడా వేసేసుకొని మరీ చపాతీ పిండి అంత గట్టిగా కాకపోయినా సాఫ్ట్గా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకుంటేనే మనకి బొబ్బట్టు అనేది మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. సో మనం ఎక్కువసేపు మర్దన చేసినట్టు కలుపుతుంటేనే పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా ఏలు ప్రెస్ చేస్తే ఇలా సాఫ్ట్గా వేలు అనేది దిగిపోవాలన్నమాట, అంత సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకున్నాక పైన మూత పెట్టేసుకొని మినిమం ఒక వన్ అవర్ అయినా సాఫ్ట్గా నాననివ్వాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులోకైతే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి అయితే కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అది వేసుకోవాలి. అది వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని నేతిలో ఈ రవ్వనైతే బాగా వేయించుకోవాలి. మనం రవ్వ కేసరికి చేసుకున్నంత మనం చేసేటప్పుడు వేస్తాం కదా, సో అది మరీ అంత గోల్డెన్ కలర్ అయితే అవసరం లేదు, కానీ జస్ట్ లైట్గా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి అయితే మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు క్యారెట్ తురుము కానీ లేకపోతే మిక్సీలో వేసుకుని ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసేసుకున్నాను, ఎందుకంటే మనకి బొబ్బట్టు అనేది ప్రెస్ చేసేటప్పుడు ఆ లేయర్స్ అనేవి పైకి రాకుండా ఉండాలంటే ఈ విధంగా మిక్సీకి వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా మిక్సీకి వేసుకున్న క్యారెట్ తురుముని అయితే నేతిలో బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చూసినట్లయితే క్యారెట్ బాగా వేగిపోయి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇలా క్యారెట్ అనేది బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకైతే ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే క్యారెట్ కూడా ఉంది కాబట్టి నేను నాలుగు కప్పుల నీళ్లు పోసుకుంటున్నాను. సో నాలుగు కప్పుల నీళ్లు పోసుకున్న తర్వాత నీళ్ళనైతే బాగా తెరల కాగనివ్వాలి. ఎందుకంటే క్యారెట్ కూడా ఉంది కాబట్టి వాటర్లో క్యారెట్ అనేది ఒక రెండు నిమిషాల పాటు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే క్యారెట్ని బాగా ఉడికించుకోవాలి. అలా ఉడకడం వల్ల క్యా మనకి కేసరి టేస్ట్ బాగుంటుంది క్యారెట్ ఫ్లేవర్ తోటి, అలాగే క్యారెట్ కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడైతే క్యారెట్ అనేది బాగా ఉడికిపోయింది, నీళ్లు బాగా మరుగుతున్నాయి కాబట్టి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని వేయించి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు అనేవి కట్టకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ రవ్వ మొత్తాన్ని కూడా వాటర్లో వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా ఏదైతే ఉందో సో అదంతా ఎవాపరేట్ అయిపోయి రవ్వ అంతా బాగా ఉడికి దగ్గరగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇందులోకి టేస్ట్ కోసం అయితే యాలకులు సోంపు కలిపి దంచి వేసుకుంటున్నాను. ఒక్క యాలకులే కాకుండా యాలకులు సోంపు కలిపి దంచి వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎప్పుడు ఈ విధంగా వేసి ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మనకి భక్ష్యం అనేది తినేటప్పుడు ఆ టేస్ట్ ఫ్లేవర్, సోంపు ఫ్లేవర్, యాలకుల ఫ్లేవర్ ఫ్లేవర్ అనేది తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఈ విధంగా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకైతే ఒక కప్పు రవ్వకి కప్పున్నర వరకు బెల్లం వేసుకుంటున్నాను. మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. మనం భక్ష్యాలకైతే బెల్లంతో టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నేను కప్పున్నర వరకు బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బెల్లం అంతా కరిగిపోయేంత వరకు జాగ్రత్తగా కలుపుకొని ఆ బెల్లం నుంచి రిలీజ్ అయ్యే వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోయి ఇదంతా కూడా కేసరంతా కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో ఎందుకంటే మన స్టఫింగ్ కోసం లోపల అనేది స్టఫింగ్ కొంచెం ఉండకి రావాలి, అంటే దగ్గరగా అయితేనే మనకి ఉండకి వస్తుంది. అదే చల్లారుతున్న కొద్దీ కూడా గట్టిగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గరికి వస్తుంది. అప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా మనకి ఎంత భక్ష్యం అయితే కావాలో అంత ఉండలాగా తయారు చేసుకుని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవచ్చు. మీరు పూర్ణం అనేది తయారు చేసేటప్పుడు చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం నెయ్యి రాసుకునైనా ఉండలు అనేవి చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం ఇందాక పైన లేయర్ కలుపుకున్నాం కదా గోధుమ పిండిని, దాన్ని మరొకసారి అయితే కలుపుకొని మీకు పైన స్టఫింగ్కి మనం భక్ష్యంకి ఎంత కావాలో అంత పిండిని అయితే తీసుకోవాలి. పైన లేయర్ అనేది కొంచెం తక్కువగా తీసుకోండి, అప్పుడే మనకి పైన పూత అనేది మందంగా రాకుండా కొంచెం పల్చగా వస్తుంది. ఇప్పుడైతే ఈ పిండిని కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకుని దాని మీద పొడి పిండి చల్లుకొని ఈ స్టఫింగ్ని లోపల పెట్టేసి పైన ఎక్సెస్ ఉన్న ఈ పిండిని అయితే ఈ విధంగా పైకి లాగేసి కొంచెం ట్విస్ట్ చేయండి. లా పిండిని అయితే ఎక్సెస్ ఉన్న పిండిని గట్టిగా చేతితోటి లాగకండి, ఇలా రౌండ్గా చేసేసి ట్విస్ట్ చేసి లా వచ్చేసి తీసేసారంటే నీట్గా వస్తుంది. ఎందుకంటే మీరు లాగేశారనుకోండి కింద పిండి కూడా పైకి వచ్చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా రౌండ్గా తిప్పేసి లాగేశారంటే నీట్గా వచ్చేస్తుంది. పైకి లేసిన పిండిని మనకి పై కొంచెం ప్రెస్ చేసేసి ఇంకొంచెం పొడి పిండిని చల్లుకుంటూ చక్కగా ఈ పూరీ కర్రతోటి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఈ బొబ్బట్లు అనేవి తయారు చేసుకోవచ్చు.
మీరు ఇలా కాకుండా ప్లాస్టిక్ కవర్ మీద కూడా చేసుకోవచ్చు నేతితోటి. ఇలా చేసినా కూడా బాగుంటుంది. నేను లోపల పొడిపిండి చల్లు చల్లుకుంటూ చేయాలని చెప్పాను కదా, లోపల పొడిపిండి చల్లి ఈ విధంగా స్టఫింగ్ చేసి చేయడం వల్ల ఆ బొబ్బట్టు అనేది చక్కగా పొంగుతూ వస్తుందన్నమాట. ఈ విధంగా లేయర్ ఈ బొబ్బట్టుని చపాతీ ఒట్టినతో గట్టిగా ఒత్తకుండా కొంచెం సైడ్స్ మందంగా ఉంటుంది కదా, దాని మీద ఒత్తుకుంటూ జాగ్రత్తగా ఈ విధంగా మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు పొడిపిండితోటి కాకుండా నెయ్యితోటి కూడా ఎలా స్ప్రెడ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకొని దాని మీదకి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసి ఈ విధంగా చేతికి కూడా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఎంత పల్చగా అంటే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో ఇలా కూడా చేసుకోవచ్చు. నేతి మనం నూనెతోటి ప్రెస్ చేసుకున్న, పొడి పిండితోటి ఒత్తుకున్నా, ఇలా చేసినా కూడా బొబ్బట్లు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. మీకు ఏది సింపుల్ ప్రాసెస్, ఏది ఈజీగా ఉంది అనుకుంటే దాన్ని ట్రై చేయండి. అలా చేతితోటి కాకుండా పైన ప్లాస్టిక్ కవర్ వేసి కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బొబ్బట్లు మొత్తాన్ని కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక పెనం పెట్టుకొని పెనం మీద వేసేసుకొని ఫస్ట్ అటు ఇటుగా కాల్చుకున్నాక అప్పుడు నెయ్యిని వేయండి. ఫస్ట్ నెయ్యి వేయొద్దు, ముందు అటు ఇటు కొంచెం కాలిన తర్వాత అప్పుడు నెయ్యిని వేసి కాల్చుకున్నారంటే బొబ్బట్లు అనేవి చక్కగా పొంగుతూ వస్తాయి. అండ్ హై ఫ్లేమ్లో పెట్టి కాల్చకండి, మాడిపోతాయి. సో బొబ్బట్లు అనేవి మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదు. మాడకుండా జాగ్రత్తగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. అన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఈ బొబ్బట్లు అనేవి బొబ్బట్లు అంటే ఇష్టం లేని వాళ్ళైనా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా చాలా ఇంప్రెస్ అవుతారు ఈ బొబ్బట్లు తిన్నాక. ఎందుకంటే మనకి ఆ కేసరి క్యారెట్ ఫ్లేవర్ తోటి చాలా అంటే చాలా బాగుంటాయి ఈ బొబ్బట్లు అనేవి. క్యారెట్ కేసరి బొబ్బట్లు చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. క్యారెట్ ఫ్లేవర్ తోటి మనం ఏ స్వీట్ చేసినా సరే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. క్యారెట్తో ట్రై చేసిన వాళ్ళకే తెలుస్తుంది. సో తప్పకుండా ఎప్పుడు చేసే శనగపప్పుతోటి కాకుండా ఒకసారి ఈ క్యారెట్ రవ్వ కేసరి బొబ్బట్లు తప్పకుండా ట్రై చేయండి. అన్నిటిని కూడా ఇదే విధంగా కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే వేడివేడిగా నేతితోటి సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. వేడి మీద తింటే మాత్రం అదిరిపోతుంది టేస్ట్. సో తప్పకుండా నేను చెప్పిన విధంగా, నేను చెప్పిన ప్రాసెస్లో, నేను చెప్పిన క్వాంటిటీస్ని యూజ్ చేస్తూ ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ ugadiకి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. Thank you friends, thanks for watching.